నిండా రక్తం అట్లా పెన్నిస్ అంతా కూడా వెళ్ళేసరికి ఆ బ్లడ్ ఫ్లో పెరిగేసరికి అంగం సైజు పెరిగిపోతుంది అన్నమాట. బ్లడ్ ఫ్లో బాగా ఎక్కువసేపు అంగంలో అట్లా ఉండటం వల్ల అది గట్టిగా ఉండటానికి ఛాన్స్ ఉంటుంది, పెద్ద సైజు అవటానికి ఛాన్స్ ఉంటుంది. ఈ బ్లడ్ ఫ్లో తగ్గిపోవటం అనేది ప్రధానంగా ఈ రోజుల్లో కొంతమందిలో మానసిక ఒత్తిడి వల్ల జరుగుతున్నది. ఎక్కువ భాగం జరిగేది డయాబెటీస్ వారిలో అంగస్తంభన సమస్య. డయాబెటీస్ వారిలో బ్లడ్ ఫ్లో తగ్గటానికి బ్లడ్ చిక్కబడుతుంది, చక్కెర ఎక్కువ అవటం వల్ల రక్తనాళాలు గట్టిపడతాయి. గట్టిపడటం వల్ల అంగానికి బ్లడ్ సప్లై సరిగా వెళ్ళదు, రక్తం చిక్కగా ఉండి కూడా సరిగా ప్రయాణం చేయదు. మరి రక్తనాళాలు ఎఫెక్ట్ అవ్వటం వల్ల అంగస్తంభన సమస్య డయాబెటీస్ వారిలో ఒక నాలుగైదేళ్ళు డయాబెటీస్ వచ్చిన దగ్గర నుంచి చాలామందికి ఈ అంగస్తంభన సమస్య అనేది బాగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇక ఏజ్ గడిచే కొద్దీ డయాబెటీస్ వారికి కంప్లీట్ ఫెయిల్ అయ్యే అవకాశం కూడా ఉంది, ఎక్కువ మందిలో కనపడుతున్నది ఈ రోజున.